ఓం శ్రీమాత్రే నమః.
శుంభ నిశుంభులకి
మరి ఈరోజు అమ్మవారిని శ్రీ చండీ అమ్మవారిగానైతే అలంకరించడం అనేది జరుగుతుంది మన విజయవాడలోని కనకదుర్గ ఆలయంలోని. అమ్మవారికి ఈరోజు ప్రత్యేకమైన నైవేద్యాలు ఏంటి అని అంటే పులిహోర, దద్దోజనం, ఈ రెండిట్లో ఏదైనా పెట్టుకోవచ్చండి. అయితే మరి నేను తెల్లవారే అన్నీ కూడా సిద్ధం చేసుకొని పూజకైతే మొదలు పెట్టుకున్నాను. మరి నిన్నటి వీడియోలోని సప్తశ్లోకిలోని మంత్రాలని ఏ విధంగా ఉపయోగించి మనము మన అభీష్ట కార్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, దానికి సంబంధించిన మంత్రాన్ని స్క్రీన్లోనైతే ఇచ్చాను కదండి. మరి వీడియోలో నేను ఎవరైతే ఫస్ట్ కామెంట్ చేస్తారో వాళ్ళకి సంబంధించిన మంత్రాన్ని పెడతానని చెప్పాను కదా. మరి నిన్నైతే ఫస్ట్ నాకు కామెంట్ వచ్చింది నాని అనే బ్రదర్ నుంచి. తను ఏంటి అడిగారంటే, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి ఏదైనా చక్కటి మంత్రం చెప్పండి అని అడిగారు. అలాగే మరొక సిస్టర్ దగ్గర నుంచి అయితే వచ్చింది, శ్రీదేవి సిస్టర్ నుంచి, అక్క ఎగ్జామ్లో పాస్ అవ్వాలంటే ఏం చేయాలి, దానికి సంబంధించిన మంత్రం పెట్టండి అని. సో రెండు కూడా పెడతాను నేను. ఎలా చదువుకోవాలనేది కూడా చెప్తాను, పూర్తిగా అర్థం చేసుకొని మీరు చదువుకోండి. ముందైతే ఈరోజు చండీ అమ్మవారు కాబట్టి అమ్మవారి ఆవిర్భావం ఎలా కలిగింది, అలాగే అమ్మవారు ఎవరెవరిని సంహరించింది అనేది తెలుసుకుందాం. మార్కండేయ విరచితం దేవీ మహత్యం, దాన్నే సప్తశతి అని కూడా అంటారు. మరి ఈ దేవీ మహత్యంలోనే మనకి అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, ఎలా ఏడుగురు అతి బలవంతమైన అసురుల్ని సంహరించారు అనే దాని గురించి అయితే ఉంటుంది. అలాగే చండీ అమ్మవారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు నుంచి ఉద్భవించారని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత దేవీ దేవతలను అందరినీ కూడాను ఇబ్బంది పెడుతున్న శుంభ నిశుంభులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంహరించడం కోసం అమ్మవారు అంటే దుర్గా అమ్మవారు ఆ రణభూమికి అయితే వెళ్తుంది. అక్కడ శుంభ నిశుంభులు పంపించిన చండముండాసురులు అయితే వస్తారు. వాళ్ళు రాక్షసులే, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ అని అనుకోండి. అయితే ముందు వాళ్ళు రాయబారానికి వస్తారు. అదేంటి అని అంటే, నిశుంభుడు నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు, నువ్వు ఇంత అందంగా ఉన్నావు కదా, మాతోరా నిన్ను తీసుకువెళ్తాము, అతన్ని చేసుకోవడం వల్ల నువ్వు సుఖపడతావు అని చెప్తారు. అమ్మవారికి చాలా కోపం వస్తుంది, ఉగ్ర రూపం దాలుస్తుంది. అంతే, ఆమె మొహం పూర్తిగా నల్లబడుతుంది. ఆమె నుదుటిలో నుంచి చండీ అమ్మగారు ఉద్భవించడం అనేది జరుగుతుంది. ఆమె చూడడానికి ఎలా ఉందంట, నల్లటి ఆకృతితోని, అతి భారీ కాయంతోని, పెద్ద నాలుక, బయటికి పెద్దగా వచ్చిన నాలుకతోని, రెండు కోరలతోని, ఇంకా చూడడానికి అతి భయంకరంగా కనిపిస్తుంది అమ్మవారు. అయితే ఆ అమ్మవారు ఒక్క ఉదుటున అక్కడికి వెళ్ళి అక్కడ రణభూమిలో ఉన్న వాళ్ళందరినీ కూడాను తన పిడికిళ్లతో పట్టుకొని మింగేసిందంట. కొంతమందిని తన నాలుకతోని అయితే, మరికొంతమందిని తన పిడికిళ్లతోని, మరికొంతమంది తన కాలి కిందన పడి చనిపోయారంట. ఆ తర్వాత ఒక అద్భుతమైన దివ్య బాణాన్ని వేసి ఆ శుంభ నిశుంభులనిద్దరినీ కూడాను కట్టివేస్తుంది. కట్టివేసి తీసుకొచ్చి అమ్మవారి ఎదుటనైతే నించోబెడుతుంది. అమ్మా, నువ్వు రణయజ్ఞం చేస్తున్నావు కదా, ఇదిగో దానికోసం బలి పశువుల్ని తీసుకువచ్చాను అని అమ్మవారి ఎదుటను నించోబెడితే అమ్మవారు తన ఖడ్గంతోని వారి ఇద్దరి శిరస్సుని కూడాను ఖండించి వేసింది. మరి ఇదండి అమ్మవారి ఆవిర్భావం. ఇంకా ఏడుగురు అతి బలవంతులైన అసురుల్ని సంహరించింది ఈ చండీమాత. మరి చండీమాతకి సంబంధించిన స్తోత్రాలు మంగళ చండీ స్తోత్రం అని ఉంటుందండి. ఈ స్తోత్రము ఎవరు చదువుకోవాలి అనేది తెలుసుకుందాము. ఈ అమ్మవారి స్తోత్రం చదివినంత మాత్రానే శత్రుపీడ వినాశనం అనేది జరుగుతుంది. ముఖ్యంగాను మంగళవారం సాయంత్రం పూట చదువుకున్నట్లయితే చాలా మంచిది. ప్రతిరోజు కూడా సాయంత్రం వేళ మంగళ chandika స్తోత్రం చదివితే ఇంకా మంచిది.
వివాహం కాని వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఇంకా అలాగే ఎవరైతే చాలా ప్రాబ్లమ్స్లోని ఉంటారో, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ అయితే తొందరగా తీరుతాయండి.
రక్ష రక్ష జగన్మాతః దేవి మంగళచండికే హారికే విపదాం హర్ష మంగళకారికే శుభే మంగళదక్షే చ శుభే మంగళచండికే సదా మంగళదేవీం సర్వేషాం మంగళాలయే అని అమ్మవారిని మనం స్తుతిస్తే చాలండి. అమ్మవారు తప్పకుండా మన కోరికలు, మన కష్టాల నుంచి ముఖ్యంగాను బయటపడేస్తుంది. శత్రుపీడలు, రుణ బాధలు, వివాహం కాని వారికి ఎక్కువగా కొంతమందికి వాహన ప్రమాదాలు అయితే జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడాను అమ్మవారికి ప్రార్థించవచ్చు. అనారోగ్య సమస్యలు ఉన్నా, మరి కోర్టు వ్యవహారాల నుంచి రక్షణ కొరకు, ఇలాంటివన్నింటికీ కూడా సంసారంలోని గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటాయి కదా. కొంతమంది కోపిష్ఠులు ఉంటారు, ఊరికనే చిన్న చిన్న విషయానికి గొడవ పడుతూ ఉంటారు. అది భర్త కావచ్చు, లేదంటే భార్య కావచ్చు. వాటి నుంచి బయటపడేందుకు కూడాను ఇది చక్కగా సహకరిస్తుంది. ముఖ్యంగా కుజగ్రహ దోషాలు లేకుండా చేస్తుంది అమ్మవారి స్తోత్రం. అగ్ని ప్రమాదాల నుండి రక్షిస్తుంది. అలాగే మంగళవారము ఈ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి కుజగ్రహ దోష నివారణ అనేది కూడా జరుగుతుందన్నమాట. కష్టాల నుంచి బయటపడతారు, ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి. మరి తప్పకుండాను ప్రతిరోజు చదువుకుంటే ఇంకా మంచిది. మన జాతక చక్రంలోని కుజగ్రహం మంచి స్థానంలో లేనప్పుడు మనకి ఖచ్చితంగా ఇబ్బందులు అయితే పెట్టేస్తాడు. మరి అలా ఇబ్బందులు పడేటప్పుడు మీరు కుజగ్రహం సాధించడం కోసం అమ్మవారికి స్తుతిస్తే చాలా మంచిది. మరి అయితే నేను పూజ అంతా కూడాను ఈ విధంగాను నిర్వర్తించాను. అయిపోయిన తర్వాత నేను గుడికి అయితే వెళ్ళానండి. అది నెక్స్ట్ క్లిప్పింగ్లోనైతే చూపిస్తాను. మరి ముందుగాను మనం చెప్పుకున్నట్టు నాకు 2 రిక్వెస్ట్లు వచ్చాయి కదా. ఒకటి దారిద్ర నివారణకు ధనప్రాప్తికి, మరొకటి వచ్చేసి విద్యా వినయ సంప్రాప్తికి.
అయితే నేను ఇక్కడ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. దేనికైనా ముందు మనం చేసే పని మీద మనకి కాన్సన్ట్రేషన్తో పాటుగాను అది ఖచ్చితంగా అవుతుంది అనే నమ్మకము మన మనసులోనైతే ఉండాలి. ప్రతి దాని మీద కూడా నమ్మకమే ఆధారం. నమ్మకంతోనే జీవితం అనేది నడుస్తుంది కదా. మరి చేసే పనిలో కూడాను మనం చెయ్యగలము అనే నమ్మకం పెట్టుకొని చెయ్యాలి. ఏదైనా కూడా చేసినప్పుడే ఖచ్చితంగా అది మనం సాధిస్తామన్నమాట. అలాగే ఇవి కూడాను. మరి ధన సంపదలు ప్రాప్తించాలి అని అంటే ముందుగా చెడు ఎక్కడ ఉందో అనేది కనిపెట్టాలి. మన ఇంట్లో ఉందా, మన ఒంట్లో ఉందా, లేదు అని అంటే మనం పని చేస్తున్న దగ్గర ఉందా, అంటే చుట్టుపక్కల వాళ్ళ వలన మనకు చెడు వస్తుందా అనేది గమనించుకోవాలి. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో చెడు అని అంటే మనం తప్పుగాను ఇల్లు కట్టించడమో, లేదు అని అంటే ఎవరైనా అలాంటి నెగిటివ్ అయి ఉన్న వాళ్ళ ఇంట్లో ఉండడం వలన ఇలాంటివి జరుగుతాయి. రెండోది వచ్చేసి మన ఒంట్లో చెడు అనంటే అది మన ఆలోచన. మన ఆలోచన తీరు మంచిగా ఉంటే మనకి మంచిగా జరుగుతుంది, లేకపోతే చెడు అనేది ఖచ్చితంగా మన వెంటే పడుతుంది. ఇంకొకటి వచ్చి మనకి గ్రహ స్థితి బాగోలేనప్పుడు, గ్రహస్థితి బాగుంది, ఇంట్లో బాగుంది, మన ఒంట్లో కూడా బాగుంది అనేటప్పుడు బయట వాళ్ళది చూపు బాగోలేదు, దానివల్లే మనకి ఇలా జరుగుతుంది అని తెలుసుకోవాలి. ఆ తర్వాత మీరు నమ్మకంతోనైతే ఈ మంత్రాలని పఠించాలి. మరి ఇక్కడ స్క్రీన్లోనైతే ఇస్తున్నాను నేను, చూడండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మంచి రోజు చూసుకొని మొదలు పెట్టుకోండి. అది మనకి అన్నింటా కూడాను జయాన్ని తెచ్చిపెట్టాలి. అంటే సర్వత్రా మనకి విజయం కలిగేటట్టు మంచి రోజు చూసుకొని కూర్చొని చక్కగా ముందు విఘ్నేశ్వర స్వామికి ఆవాహన చేసుకొని పూజ చేసి, ఆ తర్వాత షోడశ పూజ తర్వాత అప్పుడు ఈ మంత్రాలు ముందుగాను సప్తశ్లోకి ఏదైతే ఉందో ఆ సప్తశ్లోకి కొంచెంగా ముందు ఒక ఫస్ట్ శ్లోకం ఏదైతే ఉందో అది చదవండి. ఆ తర్వాత నేను పెట్టిన ఈ మంత్రాన్ని 2 సార్లు చదవండి. ఆ తర్వాత మళ్ళీ రెండో స్తోత్రాన్ని చదవండి. రెండో శ్లోకం చదివిన తర్వాత మళ్ళీ నేను పెట్టిన ఈ మంత్రాన్ని 2 సార్లు చదవాలి. శ్లోకం ఒకటి చదివి మంత్రాన్ని 2 సార్లు, అలా 7 శ్లోకాలు చదువుతూ ఆ మంత్రాన్ని 2 సార్లు చొప్పున 14 సార్లు చదివితే గనక మనకి ఒకరోజు పూర్తవుతుందన్నమాట. ఒకరోజు మనం చేసినట్టు. అలా ప్రతిరోజు కూడాను చేసినట్లయితే ఖచ్చితంగా మీకు విజయం లభిస్తుంది. మీరు అనుకున్న వాటిలోని ముందుకి వెళ్ళగలుగుతారు. ఇదిగో ఈ రకంగాను మనకైతే బోల్డ్ అన్ని మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు అయితే ఉన్నాయి. మనకి ఎవ్వరికీ కూడా తెలియకుండా చాలామంది వీటి మీద బ్యాడ్ ప్రాపగాండా చేసి బయటికి రానివ్వకుండా, ఎవరికీ తెలియనివ్వకుండా, ఎవ్వరు కూడా వీటిని అభ్యసించనివ్వకుండా చేశారు. అందుకనే మనం దానికి విరుద్ధంగా వెళ్ళి చక్కగా ఈ మంత్రాలు, శ్లోకాలు వీటన్నింటి గురించి తెలుసుకుందాము. అలాగే మనం ప్రతిరోజు కూడా సాధన చేయడం వల్ల చాలా వరకు మనలో మార్పు వస్తుంది, ప్రశాంతత కలుగుతుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను ఈరోజు ఎక్కడికి వెళ్ళాను, ఏ గుడికి వెళ్ళాను అనేది చూపించేస్తాను, చూసేయండి. మరి మన PM Palem car shed last bus stop వచ్చిన తర్వాత అక్కడ టర్నింగ్ ఉంటుంది కదా, అలా కొంచెం ముందుకు వెళ్తే సృజన స్కూల్ ఉంటుంది. సృజన స్కూల్ పక్కనే శ్రీ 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 దుర్గాలమ్మ ఆలయం అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి సిద్ధి వినాయక స్వామి ఇంకా అలాగే సాయిబాబా కూడా ఉంటారు. మరి ఇదిగోండి బయటన ఈ కమిటీ మెంబర్స్ అయితే కూర్చున్నారు. ఈరోజు పూజలు అవుతున్నాయి ఇక్కడ. అయితే బయటన ఇలా పాదం ఇంకా శూలం అయితే ఉంటుంది. ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉండేటప్పుడు, ఏవైనా దుష్ట శక్తులు వాటి వెనకాల పడుతున్నాయి అనుకునేటప్పుడు మనం చక్కగాను మంగళవారం పూట కానీ లేదంటే శుక్రవారం పూట కానీ నిమ్మకాయని తీసుకొచ్చి అమ్మవారి శూలానికైతే గుచ్చవలసి ఉంటుంది. అలా చేస్తే చాలా మంచిది. ఇక్కడ బయటన మనకి ఏంటంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒక పక్క, మరో పక్క ఏమో అష్టాదశ శక్తిపీఠాలు ఈ రకంగానైతే పెట్టారండి. చాలా బాగుంది ఈ గుడి. నేను ఎప్పుడు కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. ఎదురుగుంట పోతురాజు స్వామి అయితే ఉన్నారు. దాని ఆపోజిట్లోని సువాసినులందరినీ కూడా కూర్చోబెట్టి కుంకుమార్చన అయితే చేయిస్తున్నారండి పంతులు గారు. ఇక్కడ చూడండి అష్టాదశ శక్తిపీఠాల్లోని అమ్మవార్లు వాటి యొక్క వివరణ అయితే ఇచ్చారనమాట. లంకాయం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణ అలంపురి జోగిలాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మహూర్వి ఏకవీరిక ఉజ్జయినం మహాకాళి పీఠికాయం పురుహూర్తిక ఊర్జాయం గిరిజాదేవి మాణిక్యే ద్రాక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాస్యం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి. అష్టాదశ శక్తిపీఠాని యోగినామతి దుర్లభం. సాయంకాలం పటే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వదివ్యహరం రోగం సర్వసంపత్కరం శుభం అనుకుంటూ అష్టాదశ శక్తిపీఠాలని సాయంత్రం వేళల్లో తలుచుకుంటే చాలా మంచిది, శుభం జరుగుతుంది. ఇదిగో ఇక్కడ నేనైతే కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి అయితే అభిషేకంలాగా ఇలా వేసుకున్నాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఎంతో చక్కగా ఉంది ఈ తల్లి. మరి అప్పుడప్పుడు నేను ఈ రోడ్డు అంట వచ్చినప్పుడు చూస్తూ ఉంటాను కానీ గుళ్ళోకి వెళ్దాం అనుకునేదాన్ని కానీ ఎప్పుడూ ఆ ప్రయత్నం అయితే చేయలేదు. మరి ఈ దసరా రోజున అమ్మవారు నన్ను ఇలా తీసుకొచ్చిందని అనుకుంటున్నాను. కిందన చూడండి అమ్మవారిని ఏ రకంగా అలంకరించారో, ఎంత బాగుందో అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్ అంతా కూడా చాలా బాగుంది. గుడికి వెళ్తే ప్రశాంతత అనేది లభించాలండి, అప్పుడే మనకి సంతోషంగా అనిపిస్తుంది. మరి ఈ గుడికి వస్తే నాకు ఎటువంటి ఇబ్బంది అయితే కలగలేదు, సంతోషంగా అనిపించింది అనమాట. ఇక్కడ గాజులు అయితే తెగ ఉన్నాయి, అమ్మవారికి పెట్టినట్టున్నారు. మరి ఈ ఆలయంలోని లలిత అమ్మవారి ఫోటో చూడండి ఎంత బాగుంది అని పక్కకు తిరిగేసరికి వారాహి అమ్మవారు. అలాగే ఈ అమ్మవారిని ఈ 9 రోజులు ఎలా అలంకరించారో అదంతా కూడా ఒక ఫోటోలోనైతే పెట్టారు.
మరి ఇక్కడ చూడండి, ఓ పక్కన మీనాక్షి అమ్మవారు, కామాక్షి అమ్మవారు, అలాగే కాశీ విశాలాక్షి అమ్మవారిని అయితే ఈ రకంగా పెట్టారు. నాకైతే కన్నులు విందుగా అనిపించిందనమాట. ఇంకా గోడల మీద అయితే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కుష్మాండ, స్కందమాత, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి, శ్రీరాజరాజేశ్వరి అంటూ అమ్మవారి బొమ్మలు అయితే చక్కగాను ఇక్కడ వేసి ఉంచారండి. వెనకాతలన్నమాట ఇదంతా కూడాను. వెనక్కి మనకి గాయత్రి అమ్మవారు అయితే కనిపిస్తున్నారు ఈ రకంగాను. గౌరీ అమ్మవారు, మహాగౌరి అమ్మవారు, అలాగే సిద్ధిదాత్రి రాజరాజేశ్వరి అయితే ఉన్నారు. గాజులు చూసారా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మరో పక్క లక్ష్మీదేవిని, ఇంకొక పక్క సరస్వతీదేవిని అయితే పెట్టారండి. బయట నుంచి అదేదో చిన్న టెంపుల్ అని అనుకున్నాను కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ ఈరోజు వెళ్ళేసరికి నాకు భలే అనిపించింది. కన్నుల విందుగానైతే ఉంది. అక్కడే భోజనాలు అయితే ఏర్పాటు చేసి ఈ రకంగాను రోడ్డును అయితే బ్లాక్ చేశారనమాట ఈరోజు. మరి నేను ప్రసాదాలకు వెళ్ళినప్పుడు అక్కడ నాకు తెలిసింది ఏంటనంటే ప్రసాదంతో పాటు గాజులు కూడా ఇచ్చారు. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా కన్నుల పండుగ చేసిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే వేయండి. రేపటి శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఏ అలంకారంలో ఉండబోతున్నారు, ఎటువంటి ప్రసాదం నివేదించాలి అనే దాని గురించి చెప్తూ మరికొన్ని మంత్రాల గురించి అయితే తెలుసుకుందాం. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు స్వస్తి.